కుటుంబానికి ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు కేజీల బియ్యం, నిత్యావసర సరుకులు. సో మనకి వరద ప్రభావిత ప్రాంతాల్లో విస్తృతంగా చర్యలు చేపట్టి చంద్రబాబు గారు అయితే కీలక ప్రకటన అయితే చేశారన్నమాట. సో ప్రతి కుటుంబానికి కూడా ప్రతి కుటుంబానికి కూడా ఇరవై ఐదు కేజీల బియ్యం, లీటర్ పామాయిలు, రెండు కేజీల ఉల్లిపాయలు, రెండు కేజీల బంగాళదుంపలు, కేజీ చక్కెర అందించాలని సీఎం ఆదేశించారు. మొబైల్ రైతు బజార్లు ఏర్పాటు చేసి బ్లాక్ మార్కెటింగ్ లేకుండా అతి తక్కువ ధరలకు కూరగాయలు కూడా అందించాలని చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇప్పుడు ఏదైతే మనకి బియ్యము, అదేవిధంగా నూనె, ఉల్లిపాయలు, పంచదార, బంగాళదుంపలు ఇస్తున్నారో ఇవన్నీ కూడా ప్యాకింగ్లు అయితే రెడీ అయితే అవ్వడం జరిగింది. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఉల్లిపాయలు, బంగాళదుంపలు ఇలా మన నిత్యావసరాలు అన్నీ కూడా అందించడానికి అన్నీ కూడా ప్యాకింగ్లు అయితే చేసి పెట్టడం అయితే జరిగింది. ఈ ప్యాకింగ్లు అన్నీ కూడా రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరి కుటుంబానికి కూడా అందించాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. సో అందరికీ కూడా ఇరవై ఐదు కేజీలు బియ్యం, రెండు కేజీలు ఉల్లిపాయలు, రెండు కేజీలు కందిపప్పు, రెండు కేజీలు మనకి బంగాళదుంపలు, కిలో నూనె అంటే ఒక లీటర్ నూనె అనమాట, ఒక కిలో పంచదార అయితే ఉచితంగా అయితే పంపిణీ చేస్తూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.